గౌరీ, ఇవన్నీ ఏపీఎస్ఆర్టీసీనా?
అవునన్నయ్య.
ఏ ఏరియాకి ఎన్నెన్ని frames వెళ్తున్నాయి ఒకసారి వివరించి చెప్పు.
MGBS 5 frames.
Okay right.
Kakinada 2 frames.
Okay right.
Guntur 6 frames.
Guntur.
అవును సార్.
గుంటూరు అంటే మనోరలే. Okay.
Nuzvid 4 frames.
Nuzvid, okay right.
Narasipeta 4 frames.
Narsampet, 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 okay.
Narsampet. Guntur 5 frames.
Guntur 5 frames, okay.
Dasari 4 frames.
Okay.
KPHB 5 frames.
Okay.
DTDC.
Okay, అంటే డైరెక్ట్గా home delivery వెళ్ళిపోద్ది.
4 frames home delivery. Vijayawada 4 frames.
Okay.
Rajahmundry 8 frames.
Okay.
Bengaluru 5 frames.
Okay right. Bengaluru కూడా హోమ్ డెలివరీ ఉంది కదా DTDC?
ఉందండి. KPHB 4 frames.
Okay right.
Srikakulam 4 frames.
Okay, very good.
Pithapuram 6 frames.
Okay right. Pawan Kalyan ఊరు అనమాట.
Bapatla 4 frames.
Okay.
Giddalur 4 frames.
Okay.
Bhimavaram 5 frames.
Okay right.
Narsapuram 4 frames.
Okay.
Anantapur 5 frames.
Okay.
Nellore 4 frames.
Okay.
Tadipatri 4 frames.
Okay.
Jaggampeta 4 frames.
Okay. ఇది
MGBS 4 frames.
Okay right. ఇవి లోపల ఉన్నవి కూడా అన్నీ ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి ఇంకా ఇవి?
అవునండి.
Okay right. ఇవన్నీ ఏ రోజు మామ? ఈ రోజువేనా?
ఈరోజు అన్నయ్య.
మొత్తం ఈ రోజువే?
ఈరోజుదే.
మొత్తం ఎన్ని frames?
500 frames దగ్గర దగ్గర.
దగ్గర దగ్గర. ఓకే రైట్. బాగా చేస్తున్నారండి సర్వీస్. ఏరి మన డెలివరీ బాయ్స్ ఏరి?
బయటికి డెలివరీ ఇవ్వడానికి.
డెలివరీ ఇవ్వడానికి వెళ్ళారా? ఓకే రైట్. ఫ్రెండ్స్ చూసారుగా, ఇవన్నీ ఈ ఒక్క రోజువే. మా స్టాఫ్ అనమాట వీళ్ళందరూ. ఇంకొక ముగ్గురు ఉన్నారు. ఒకలేమో ఎప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్లోనే ఉంటారు. వాళ్ళు చేసేది ఏంటంటే, ఒక అమ్మాయి కంటిన్యూస్గా సైజులో పెట్టి ఫోటోని చిన్న క్వాలిటీ చేస్తుంది. ఇంకొక ఇద్దరు డెలివరీస్కి వెళ్తుంటారు, లోకల్ డెలివరీస్కి. అలాగే ఏపీఎస్ఆర్టీసీకి, డిటీడీసీకి frames రెడీ చేయడానికి ఇదంతా సపరేట్ స్టాఫ్ అనమాట. చూసారుగా, ఎవ్రీడే మన ఇంట్లో పరిస్థితి ఇదనమాట. స్టోరు, షాపు అవి మీకు చాలాసార్లు చూపించాను. అవి కాకుండా మన ఇంట్లో ఎప్పుడు కూడా ఇదే పొజిషన్. ఇగో వీళ్ళు వీడియో తీస్తున్నామని ఫ్యాన్ ఆపాం. చక్కగా ఇగో ఈ ఫ్యాన్ పెట్టుకుంటారు చల్లగా. ఏరియా అంతా ప్యాకింగ్.
ప్యాకింగ్ చేస్తూనే ఉంటారు. మీరు సపోర్ట్ ఇవ్వాలి కానీ రోజుకి 500 కాదు 2000 frames ఇవ్వడానికైనా మేము రెడీ. అలాగే ఇది కూడా చూడొచ్చు, 20-30, ఇది బిగ్ సైజ్ అనమాట. ఇదిగోండి మనం ఇచ్చేది అది 250 రూపాయల frame. ఇది మాత్రం గ్లిటర్ లామినేషను బిగ్ సైజ్ అనమాట. 20-30 అంటే చాలా పెద్ద frame వస్తుంది, చాలా పెద్ద frame అనమాట ఇది. ఇలా చూడొచ్చు. ఇవి 20-30s కూడా హోమ్ డెలివరీ అవైలబుల్ ఉంది, ఏపీఎస్ఆర్టీసీ కూడా అవైలబుల్ ఉంది. అగో మన డెలివరీ బాయ్ ఒక బాయ్ వచ్చాడు. దినేష్ ఎక్కడికి వెళ్ళావు?
ఇంటిదేనా
ప్రింట్లు తేడానికి వెళ్ళావా? డెలివరీ ఇచ్చావా లేదా?
ఇస్తాం.
ఇస్తారా? ఓకే. ఏపీఎస్ఆర్టీసీ డిటిడిసి ఎప్పుడు వెళ్తాయి ఇవన్నీ?
ఇవి రేపు మార్నింగ్.
రేపు మార్నింగ్. ఈరోజు మళ్ళీ పెండింగ్ పెట్టారు, పంపించారు వచ్చారా?
ఇంకా పేమెంట్ వేయలేదు ఎవరన్నా, కొంతమంది
ఆహా, అంటే రిమైనింగ్ పేమెంట్ ఎవరు వేయకుండా పంపించరు.
పంపించకూడదు కదా.
Okay right. ఇది కూడా మీరు నోట్ this point friends.